హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటనుకున్నారు? వేడివేడిగా మట్టగుడసల ఇగురు ఎలా వండాను ఏంటన్నదే ఫుల్ వీడియో చేసి నా ఛానల్లో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ ఎలాగుందో చూద్దాం, ఓకేనా? ముందుగా అయితే ఓ ముక్క టేస్ట్ చూద్దాం. బాగుంది టేస్ట్, రుచి అయితే బాగుంది. బా బాగా కుదిరింది. ఉప్పు కారం అంతా బాగా సెట్ అయింది. ముందుగా అయితే ముక్క తిందాం. బా చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్, అంతా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసం షేర్ చేస్తూనే ఉంటాను, ఓకేనా? Thank.